వానికి దయ్యం ప్రాంక్ చేసినా కదా, దయ్యం ప్రాంక్ చేస్తే వాడు డైరెక్ట్ ఇక వన్ ఇక ఆ రోజు చక్కెర వచ్చి పడిపోయాడు. చక్కెర వచ్చి పడిపోయినప్పుడు నుంచి ఇక నాతో మాట్లాడతాడు కింద ఉన్నాడు. ఏమైందిరా అరే ఇక వీడియోలో అయిపోయి ఏదో ఒకటి ఏదున్నా మాట్లాడంటే మాట్లాడాలి
నాతో కొంచెం మాట్లాడవే బుజ్జి.
అలా చెప్పు.
వేస్ట్ కానీ నేను ఓ వద్దు వద్దా?
వేస్ట్ కానీ కాదురా భయ్.
అరే దగ్గర రాకని చెప్పి పర్షానా
అయ్యో అరే నాకు కూడా అవసరం లేదురా, మాట్లాడకు, ఎవరు మాట్లాడకురా భయ్.
లోపు ఉంది నాకు ముందే మాట్లాడా.
పో.
ఇంకా పట్టుకోముందుకెళ్తున్నాడు. అయ్యో
అరే అవురా, మాట్లాడకపోతే మాట్లాడా అని చెప్పాలా?
మాట్లాడా నువ్వు.
తంతవారా ఛాతి మీద.
తెలిసిందే ఇప్పుడు మొన్న అయితే దయ్యం ప్రాంక్ అయింది కదా పరేషాన్ ఫ్యామిలీలా. అది వీడియో చూసి బబ్బుగాడు అయితే ఫుల్ భయపడ్డాడు. భయపడి కదా ఇక జన్మల ఇమ్రాన్తో మాట్లాడ అది అని చెప్పి రాత్రికే వాళ్ళిద్దరికి పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి. అంటే ఇద్దరు చూసుకుంటలేరు, ముఖాలు చూసుకుంటే కూడా చీ అనుకుంటే వెళ్ళిపోతుంది బబ్బుగాడు ఇమ్రాన్ అన్న. లోపల అయితే ఇమ్రాన్ బబ్బుగాడు ఉన్నాడు, పోయి మెల్ల అయితే మాట్లాడదాము. వాళ్ళిద్దరు మస్తు మస్తు వస్తారు అసలు. అసలు ఇద్దరు మాట్లాడుకోకపోతే ఎంత కామెడీ అవుతుంది అంటే అసలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటలేరు. నాకు ఆనందం ఫుల్ అవుతుంది. ఇప్పుడు అయితే చూపిస్తున్నారు ఏం చేస్తున్నారు కథ. అరే బాబు అన్న ఎడానా మీ తమ్ముడు?
కింద
ఏడున్నాడు మీ తమ్ముడే?
కింద పోయాడు,
అరే లేడు లేడు,
కింద పోయాడు బా. తిండి కంటే
ఏమైనా మాట్లాడుకోరు మీరు.
మాట్లాడతలేడు ఆడు. సో గైస్ వానికి దయ్యం ప్రాంక్ చేసినా కదా, దయ్యం ప్రాంక్ చేస్తే వాడు డైరెక్ట్ ఇక వన్ ఇక ఆ రోజు చక్కెర వచ్చి పడిపోయాడు. చక్కెర వచ్చి పడిపోయినప్పుడు నుంచి ఇక నాతో మాట్లాడతాడు కింద ఉన్నాడు. పోదామా?
ఇప్పుడు రామలో మాట్లాడదాం జరసేపు.
మాట్లాడతలేడు వాడు.
ఆడు మాట్లాడకపోతే నువ్వు మాట్లాడానా అయిపోతుంది. ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు?
సో గైస్ వానికి నిజంగా అంటున్నా కదా, మీరు ఆల్మోస్ట్ చూసిరనుకో, నేను నాకు కూడా తెలియదు అది ఏంటంటే నేను ఈడ దయ్యం పెట్టినా కేపీఅన్న ఇంకో దయ్యం ఆడబెట్టి నాకు కూడా తెలియదు, నేను కూడా భయపడ్డా.
రెండు దయాలు ఈయన కూడా భయపడ్డాడు, అందరు భయపడ్డారు. నేను ఒక్కనే డేరుగున్నా.
డబల్ ప్రాంక్ చేసిండు కేపీఅన్న. సో కేపీఅన్నతో కూడా మాట్లాడతలేడు.
ఎందుకంటే చిన్నప్పటికెళ్ళి మనం బుందలలో తిరిగి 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 ఇట్లా అయిపోయినాం మనం. అసలు భయపడ దయాలంటే మనకు అసలు భయం లేదు.
నువ్వే పెద్ద దయ్యం.
మళ్ళీ దయ్యం దయ్యం
సో గైస్ ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయినా, హ్యాపీ శివరాత్రి అందరికి. సో గైస్ చాలా మంది అయితే మన హోటల్కి అయితే వస్తారు. సో ఏంటంటే చాలా క్రౌడ్ ఉంటది, ముందే ఇక్కడ నంబర్ ఇస్తా, ఆ నంబర్ ఫోన్ చేసి బుకింగ్ చేసుకోండి. ప్రెసెంట్ అయితే ఇప్పుడు బబ్బు వాళ్ళ దగ్గర అయితే పోదాం. ఏడవ కింద
నీకు తెలియాలా? వాడు అవాజ్ వస్తుంది, వాడు తింటున్నట్టు కాక పొద్దు పొద్దుగాల మేత కావాలానికి మేత.
అన్నాడు నిజంగా మాట్లాడుతున్నా మొత్తానికి.
సో గైస్ ఆ రోజు పోతున్నప్పుడు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, ఇగో నా చెప్పు చూడు, ఇగో ఆ దయ్యం దాంట్లో. అన్నా లేడు, ఈడ కూడా లేడు.
ఇవ్వను
ఏడున్నాడు మన పైల్వాన్?
తిరుగు పిత్తాడు. ఆహా
అలిగిండు.
నీతో కూడా మాట్లాడుతుంది. ఏమైందిరా? అరే ఇక వీడియోలో అయిపోయి ఏదో ఒకటి ఏదున్నా మాట్లాడంటే మాట్లాడాలి.
నాతో కొంచెం మాట్లాడవే బుజ్జి.
ఇక్కడి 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 ఏమైంది?
ఏమైంది?
ఈడ చూసి మాట్లాడరా బాయ్, ఈడ చూసి మాట్లాడు.
ఏమైంది? నేను మాట్లాడా.
గైస్ ఇగో ఇట్లా చేస్తున్నా అతను మాట్లాడతాడు.
ఏమైంది అర్చన? ఏమైంది?
ఏమైంది కావు. అరే దయ్యం భయపడతారు ఎవరన్నా?
ఏమైంది?
దయ్యంకి పెద్ద పెద్ద మాటలు, మళ్ళీ హీరో మళ్ళా హీరో మళ్ళా హీరో
తెలిసి కూడా యాక్టింగ్ చేస్తున్నావు మళ్ళా నువ్వు. కళ్ళు తిరిగి పడిపోయినా నేను.
కళ్ళు తిరిగి పడ్డవురా భయ్, మళ్ళా పెద్ద మాటలు ఎందుకు?
గంగన పోరాదు ప్లీజ్, నేనే పోతా.
అయినా ఏమేమన్నా కూర్చోరా ఫస్ట్.
విన్నావా? మాట్లాడరా, మాట్లాడు, ఏదో ఒకటి 1 2 5 అని మాట్లాడు,
నన్ను పోమంటే ఏమరా భయ్, నేనేమన్నా?
ఏ జరుగు, ఏ మాట్లాడా నేను.
మాట్లాడరా భయ్. అరే రా భయ్, ఇగో నేను ఏమంటున్నా, సారీ, మాట్లాడరా భయ్ పోనీ.
ఏ
ఏ అరే దయ్యం, అరే ఇగో వీడియో కంటెంట్ కంటెంట్ లెక్క తీసుకోవాలా, ఓవర్ చేసేస్తున్నావు రా భయ్ నువ్వు.
అయ్యో అవ్వా నాకు కూడా తెలియదురా అయ్యా.
ఏమి అరే నాకు కూడా తెలియదు రా భయ్, ఆయన ఇంకొకటి పెట్టినాడా?
నా కాడ కింద పడిపోయినా అని చెప్పి.
అలా చెప్పరా, నిజం అనుకుంటుండు చెప్పు.
ఏ బాబు ఒట్టిగా
ఏ నేను ఎవరితో మాట్లాడాను, నేను అవసరం లేదు, వెళ్ళిపోతే ఎట్లా పడితే.
సరే నీతో కూడా ఎవరికి అవసరం లేదు కానీ
ఏడికి వెళ్ళిపోతావు?
మరి ఎందుకు మాట్లాడుతారు?
వచ్చావా?
ఎందుకు వచ్చిర్రు మరి? ఓరి
అరే మాట్లాడాలా?
అయ్యో వీడు నాకు రోడ్డు మీద ఉరిపించిండు, అయినా కానీ నేను ఉరకలేదా?
ఓరు నేను ఎందుకు ఉరికిపించినా?
అయ్యో ఈ వీడియో చూపిస్తా ఆగండి. నువ్వు ఉరిపియాలే.
నువ్వు
అయ్యో నాకు ఉరిపించిండు చూడర్రి, ఈ వీడియో చూడర్రి, మీకు అర్థమవుతుంది. ఇగో ఇగో దీంట్లో నాకు ఉరిపించి చూడర్రి, నేను ఉరకలేదా?
అంటే నువ్వు చెప్పుకున్నావు అన్న అది.
అరే ఓవర్ చేస్తున్నావు రా భయ్ నువ్వు కొంచెమైనా.
నేను చేస్తా, నేను చేస్తా.
అది బాబు దయం ప్రాంక్ చేస్తే మాట్లాడా అలా ఇంత గలీజా?
అవసరం లేదు.
టాపిక్ ఉండాలా ఏమైనా మాట్లాడతలేరు అంటే.
మాట్లాడు కేపానా నువ్వే.
మాట్లాడరా అయిపోతుంది.
అరే అయినా చేసింది రా భయ్, నేను చేయలే.
అలగకు, అలాగే ఏదో ఉట్టి చేసినా సరదా చేసినాం.
అరే కంటెంట్ కంటెంట్ లాగా తీసుకోవాలా? సరే ఇప్పుడు కొన్ని ప్రాంకులుగా వాళ్ళు చేస్తారు, నేను అది కారా?
నీకు తెలుసు ఆడ ఉన్నది మల్లయ్య అని చెప్పి నీకు తెలుసు.
అరే నాకు తెలియదురా, తెలియదు, ఓ తెలియదు రా భయ్.
సరే అన్న, సరే అన్న, ఓరి తెలియదా?
తెలియదు తెలియదు
ఓరి నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
ఏడవచ్చున్నావు రా భయ్? అరే చెప్పురా భయ్.
అర్చన పట్టుకుంటున్నావు వద్దు.
కూర్చో కూర్చో
అరే ఇగో కంటెంట్ కంటెంట్ లాగా తీసుకోవాలా బాబు, ఎవరు చేస్తున్నావు రా నువ్వు?
అలాగా కూర్చో. అదా
ఎదురా ముఖం తిప్పుతున్నావు అని.
నువ్వు కూడా చేసినావు కాబట్టి మస్తు చేస్తున్నావు.
అరే సరే రా భయ్, నువ్వు హీరో అనుకుంటావు కదా రా భయ్, మళ్ళా చెప్పు.
నేను వేస్ట్ కానీ నేను ఓ వద్దు.
వేస్ట్ కానీ కాదురా భయ్.
అరే దగ్గర రాకని చెప్పి పర్షానా.
అయ్యో అట్లా.
మీకు టైం పాస్ అవుతుంది. అరే అన్నా వద్దానా?
అరే నేను కావాల్సిన చేయలేరా భయ్.
ఏందన్నా ఏంది తెలిసి చేసినావు నువ్వు, నిద్రకెళ్ళి లేపి చేసినావు.
సో గైస్ చూసిరా, అరే నాకు కూడా అవసరం లేదురా, మాట్లాడకు, ఎవరు మాట్లాడకురా భయ్.
లోపు ఉంది నాకు ముందే మాట్లాడా.
పో.
అడుగుతాం.
ఓ ఇంకో బాబు తయారు చేస్తున్నా.
కానీ నేను ఇంకా ఇమ్రాన్ దగ్గర పోనన్నా.
స్వామిని
అదన్నా అది
అదన్నా చూసినా ఇంకో ఇమ్రాన్
ఏదది ఎందుకు నువ్వు కూడా భయం? ఆడోళ్ళ కంటే అభిమానం మీరు వీళ్ళు తెలుసా?
అన్నా భయం అంటే నిద్రలకి
ఆడోళ్ళు కూడా భయపడారు, అట్లా భయపడుతున్నారు వీళ్ళు.
నేను ఎంత డేర్ చేసినా ఫ్రెండ్స్
మొత్తం అంతా గలీజ్.
మీకు తెలుసు ఫ్రెండ్స్, మీకు అంతా తెలుసు
నాకు తెలియదు ఫ్రెండ్స్,
దయ్యం ప్రాంక్ చేసిన భయపడి మాట్లాడతలేరు.
ఫ్రెండ్స్, మీకు అక్కడ దయ్యం ఉందని తెలుసు ఫ్రెండ్స్.
చెప్పు, వీడియో లాగా తీసుకోవాలా?
వీడియో అవసరం లేదు, నిద్రలోకి లేపి చేస్తారు.
ఇప్పుడు రాత్రి దయ్యంకి భయం పెట్టించిన
చేశారా బాయ్.
చెయ్యొద్దు, నాకు భయమే.
ఇంద్రా ఏదో
నాకు హార్ట్ అటాక్ వస్తే ఏమవుతుంది మరి?
నాకేమైనా అయిపోయి ఉంటే
ఏం హార్ట్ అటాక్?
ఏమవుతుంది?
నీకు హార్ట్ అటాక్ వేరేనికి వచ్చినట్టు చేస్తావు, నీకు రాదురా హార్ట్ అటాక్, అర్థమైందా?
వచ్చిందే చక్కెర అయితే వచ్చేట చేసిర్రు కదా,
గలీజ్ చేసిరా నాన్న.
ఏం చక్కెర వచ్చినట్టు నువ్వు
కళ్ళు తిరిగినాయి కదా.
అందుకే టైంకి వండుకోవాలా, పబ్జి ఆడుకుంటూ
భయపడతావురా భయ్.
అరే మళ్ళా టైంకి లైట్లు బంద్ అయినాయి, లైట్ టైం కాళ్ళు ఉరికిరు ఇల్లు ఉరికిరు
కూర్చోద్దు.
లైట్లు
మొత్తం.
నువ్వు ఆయన కన్నా నువ్వు భయపడుతున్నావు ఎక్కువ.
మేము ఏం చేస్తున్నామేమో కానీ నిజంగా లైట్లు అయితే ఓపెన్ క్లోజ్ ఓపెన్ క్లోజ్ కాగానే భయమైంది అనమాట. సో నాకు కూడా తెలియదు.
మళ్ళా అరే కాదురా కోరస్ కుక్కలు వస్తున్నాయి, ఏడుస్తున్నాయి కుక్కలు.
అరే ఇగో మీరు మొగోళ్ళు అన్నాక మొగోళ్ళకు ఉండాలరా భయ్, ఆడోళ్ళు అయితేనే మాట్లాడారా భయ్ మీరు.
మీరే మోగని కదా, నేను ఆడోన్ని ఎక్కువ.
అన్నా ఆ దయ్యం ఉరికొచ్చుంటే మీరు కూడా ఉరుకుతున్నాను వెనకకి.
ఓవర్
ఏ ఉరకా
మీరు
మేము ఉరకలే మేము.
మేము ఉరకం.
ఉరకలే ఉరకరా?
నేను అప్పటికే రెండు నిమ్మకాయలు
సరే
అరే ఈడు దాకా
పెట్టుకున్నా.
మీరు మగోడు
ఉరికిరాలే. ఆ వీడియో చూడు, మీరు కూడా ఈడు దాకా ఉరికొచ్చిర్రా,
ఎవరు వచ్చిర్రు మరి? మగోడు ఉరకండి
ఈడు దాకా ఉరికొచ్చిర్రు మీరు కూడా.
లైట్ బంద్ అయితే ఉరికొచ్చినాం, మాకు తెలియదా?
మగోనివి కదా,
మొగలు కాదు ఉరకద్దు.
మొగనే
అరే నిమ్మకాయలు ఉండే మా
మగోని కదా.
మీలాగా చక్కర వచ్చి పడిపోయి
కాడ
నేను ఆడానే, నేను ఆడానే అన్నా, నేను ఆడానే.
మేము అది చేయలేదా? చక్కర వచ్చి పడిపోయినట్టు మేమైతే చేయలేదా?
ఎక్కువ మాట్లాడుతున్నావు దొంగన.
అడుగుదాం స్వామిలను అడుగుదాం.
అయ్యో ఏమైంది తెలుసా ఇప్పుడు వీనికి ఏమైందంటే నిన్న దయ్యంతో ఒక వీడియో చేసినాం, భయం పడి మాట్లాడతాడు, చక్కర వచ్చి పడిపోయాడు.
అందరు రాలి.
అది మా తప్పు, నా కంటెంట్ వీడియోల వరకే ఉండాలా, మాట్లాడకుండా ఉన్నాడు.
వీడియో పానంపైకి వస్తుంది.
బాణ మీదకి వస్తే నువ్వు ఎందుకు పడ్డావురా కళ్ళు తిరిగి?
ఓరు మీరు చేసినట్లా
నువ్వు ఓడి చేసిండ్రా నీ
ఏం చేసి
మీరే, నువ్వే పెద్ద దొంగ.
కళ్ళు తిరిగినామా? అరే
చేసినంత చేసి మళ్ళా
అసలు నిజం చెప్పాలంటే
నువ్వు
అవురా అవురా, అరే
ఆయన ఇంకా పెద్ద దొంగ
దొంగ అంటున్నా
దొంగనేరా, నాకు దొంగ అంటుండు చూడండి.
నన్ను కూడా దొంగ అనేస్తావు.
అరే
కొడుతున్నావు.
వినవే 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 రా.
ఏ మీరు ఏమని చేసుకోరు, నేను మాట్లాడా.
మీరంతా సబ్స్క్రైబర్స్ కదా
నేను కూడా రా
100 మంది చెప్పుకోరు, నేను మాట్లాడను.
చెప్పు శివ.
సబ్స్క్రైబర్సే
ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలా? దయ్యం భయపడతారా?
స్వామి దయ్యంకి భయపడరా ఎవరు?
ఎవరు భయపడతారా దయ్యంకి మీరు?
అంతెందుకు నువ్వు కూడా మస్తు అలిగినావు కంటెంట్
నువ్వు
ఏడా ఏడా ఏం అలిగినా ఇట్లా ఏం అలగలే నేను, ఇంత ఆడోళ్ళకి అలగానే.
పైన అలిగినావు, గుర్తొస్తలేడు దేనికి అలిగినావు, అలిగినావు. అన్నా మేము ఆడలేమన్నా, ఆడలేమన్నా మేము.
వద్దురా ఇవన్నీ మానుకో, మానేరా పోయి. అరే అన్నా ఇది యాక్టింగ్ చేస్తున్నా నీడు
అదే
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అన్నా సరే అన్నా, మేము యాక్టింగ్ చేయలేమన్నా అన్న, యాక్టింగ్ చేసి పైకి వచ్చినామన్నా అనే తెప్పించిన అన్న.
ఓన్ తెలుసు అన్నా, మన చక్కర కూడా రాలే, యాక్టింగ్ చేసి నీడు. అవునా మళ్ళా నేర్పించిన నీకు ఎదిలే కదా, అది కూడా చెప్పనా?
అన్నా సారనా? అవునా? నేను అదే చెప్తున్నా, అన్న వల్ల ఈడ దాకా వచ్చినా అని చెప్పి.
చెప్తలేమన్నా, చెప్తలేవు. చెప్పేసిన, అయిపోయింది.
అదే అంతే, నేను నా సొంతంగా రాలే.
తప్పకుంటలేవు కానీ ఒక్కొక్క నేను ఎందుకు ఒప్పుకుంటా బాయ్?
మరి
అమ్మాయి ఏం టార్చర్.
ఏం పోతుందిరా? అరే చిన్న పిల్లలు భయపడతారా?
కంటెంటా? కంటెంట్ కదా, కెమెరా పెట్టుకుని ఏమైనా చేయొచ్చు కదా, ఏమైనా చేయొచ్చు.
చిన్న పిల్లలు కంటెంట్ కంటెంట్ రా భయ్.
కెమెరా గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో
ఏమైనా చేసుకోవచ్చు రా భయ్. ఏమైనా అన్నారా? ఏమైనా అన్నారా?
అరే అరే
స్వామి.
ఏమైనా అన్నారా? నేను
నాకు అప్పుడే డౌట్ వచ్చింది రా, ఇంతమంది నాకు మనల్ని ఎందుకు లేపిర్రా నిద్రలకేని?
అరే ఆడ అది
పులి వచ్చింది కదా, పులి వచ్చింది, పిల్లులు ఎత్తుకోబోతుంది, కోడులు ఎత్తుకోబోతుంది, పులి కదా,
అన్ని ఎత్తుకోబోతున్నాయి అని చెప్పింది.
అన్ని గుర్తుగా ఉన్నాయి.
పులి.
సరే మన మీద వేస్తే ఏమన్నా దయ్యంది వేస్తే మాట్లాడకుండా ఉంటారా ఎవరైనా?
నాకు భయం అవుతుంది,
అరే చచ్చిపోతున్నా
ఎందుకు భయం
నాకు భయం
నా కింద
అవుతుందిరా?
అవుతుంది, నాకు చక్కెర వచ్చింది.
పడిపోయిండు.
చక్కెర వచ్చింది పడిపోయినావు అంటే నువ్వు పబ్జి ఆడకుండా నువ్వు టైంకు ఉండాలా?
మనుషులతోనైనా ఒక 10 దెబ్బలు కొడితే 2 దెబ్బలు కొట్టగలుగుతాం.
వీనికి లో బీపీ ఉంది వీనికి, మళ్ళీ హీరో.
దెయ్యమ్మా
ఇదో నాకు
అబ్బాయి చింపురు జుట్టు వేసుకుని పక్కా 420లా ఉంటాడా?
అరే కంటెంట్ కంటెంట్ వాడు పోరా భయ్, మాట్లాడకు పో. ఏదైనా కొంచెం అయినా ఓవర్ అవుతున్నావు, చాలా ఓవర్ చేస్తున్నావు రా భయ్ నువ్వు. అరే చాలా ఓవర్ చేస్తున్నావు అన్నా నేను.
సరేనా?
ఆడు చచ్చిపోతున్నా నాడు భయంకి.
చచ్చిపోతే అరే చచ్చిపోతే అరే నువ్వు కూడా భయపడ్డావు, బాడీ పెంచుడు కాదురా.
వాడి
Body
content content వీడియో కంటెంట్ కంటెంట్ అన్న.
content video ఉంది, కంటెంట్
content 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 ఇక్కడ రారా అరే.
కారం పొడి మంచికి బాగా వేయొద్దు.
కంటెంట్ కంటెంట్ కంటెంట్
చూడు ఫ్రెండ్స్, నేను మాట్లాడకపోతే బతిలాడుతున్నా.
కొడుతుర్రా.
ఆ టమాటా
ఎందుకనా?
అరే
కన్నా ఆ టమాటా
ఎందుకనా
మ్యాటర్ లీక్ అవుతుందిరా.
తీసుకో అరా, ఆ టమాటా తీసుకో అరా.
అన్నా? ఏ టమాటా
కంటెంట్ రా భయ్, కంటెంట్ కంటెంట్ రా,
కంటెంట్ కంటెంట్
ఉంచుకోబోవా?
కంటెంట్ కంటెంట్ రా భయ్.
ఎడుండి కంటెంట్ గారు ఆన్ రా Content on మన ఆన్ మన నిమ్మకాయ పెడదాం.
నా మీద నీళ్ళేస్తున్నా. content కంటెంట్ కంటెంట్ ఆను
ఆన్ మన ఆను కంటెంట్.
అచ్చా content content.
It's my life, it's now or never.
ఎడుదాలి అది.
So guys content అయితే చూస్తున్నా ఎట్లుంది?
అదే మీరు చేసి మేము చేసినాం, చెల్లు చెల్లు అయ్యింది.
ఏందన్నా కంటెంట్?
తెలుగు చెల్లురా. కంటెంట్ కంటెంట్ వరకే ఉండాలా, చాలా ఓవర్ చేస్తున్నావు.
నేనేం చేయలేదు.
Content content
Holi Holi.
Content content
content రాయి రాయి తీసుకొని అగో గాయస్ ఇగో నెత్తి వాళ్ళ కొట్టేస్తున్నది.
కంటెంట్ కంటెంట్
ఇగో నెత్తి వాళ్ళ కొడుతుంది చూడండి.
అరే నిమ్మకాయ తాగేసిన.
వీడు ఇంత చిన్నగా ఉండి నాకు పెద్ద అన్నకే రాయి తీసుకొని కొడుతున్నాడు. రాయి తీసుకొని కొట్టిండు బాబు.
నేను కొట్టాలే.
కంటెంట్ అరే మనం ఏంద్రా ఇది కంటెంట్?
అరే అన్ని మీరే మీరే చేసుకొని మీరే అంటారేమన్నా, అన్ని మీరే
ఎయ్యి కొడుకా
అరే ఏంద్రా నువ్వు కొట్టించున్నా ఇక్కడ రా.
వీడియో వరకే ఉండాలా రా భయ్? అన్నా అది కుక్క కుప్పే, కుక్క గిప్పే. చూ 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 కదా కుక్క చూ కదా అన్న దాన్ని అన్న దాన్ని పట్టేసింది. అన్నా ఇగో దా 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 ఈడ ఈడ
Leo, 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 చిట్టు చిట్టు బస్సు
ఈడ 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 Leo Leo లియో ఈడ ఈడ లియో
లియో లియో. దాన్ని గుద్దుకొండ పెట్టు.
అరే మనం చూసి భయపడిపోయింది అది.
గుద్దుకు పడబెడతాడట. భయం దయ్యంకే భయపడేటోడు గుద్దుకు భయం చేస్తాడట కదా.
ఓ గుద్దుకొని గుద్దుకని చెప్పి బాత్రూంలో పోయినా రా.
ఇగో బాత్రూంలో దాచుకోడు.
ఓ ఇంకో
కుక్కుందా?
మొగోడు మొగోడు
అదే మన చూడనా పిచ్చుకున్నా
నేను ఒప్పుకున్నా,
అరే
అరిచింది అనుకో.
ఒక మాట.
రే
ఎందుకు అమ్మా?
కదా
అన్న యాక్టింగ్ చూడు,
కదా ఇంకా రారా.
నా ఇంత కూడా చేస్తానా ఒక చిన్న పిల్లోని పట్టుకొని.
ఇంకా పట్టుకోముందుకు ఏడుస్తున్నాడు. అయ్యో
నేను మాట్లాడు
చెప్పనా కార్ది అంబులెన్స్
తన్నాడు
ఉంది, ఇక్కడే ఉంది.
పాపం నడుమిరిందా?
తన్నాడు అంటే గుండె కొట్టి
అరే గుండె కొట్టిండు. అరే
ఇందాక రాయి తీసుకొని కొట్టిండు, ఇప్పుడేమో
అంబులెన్స్ ఉంది.
ఉన్నాడు.
గుండె మీద తన్నాడు.
గుండెల మీద
నేను అన్న
బాగా అనేసి అయితే లేదు
మన పాటికి మనం ఆడ కామోస్ కూర్చుంటే వచ్చిర్రు, కొట్టిర్రు,
అనేసి.
మీరు ఎందుకు
పిండేసిర్రు.
అరే అవురా, మాట్లాడకపోతే మాట్లాడా అని చెప్తారా?
మాట్లాడాను?
తంతవారా ఛాతి మీద,
ఏమైనా మస్తులు వస్తుందా?
ఛాతి మీద
ఎవరికైనా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఛాతీలో అంతే చిన్నవాడు.
కదా.
నాకు తెలియదు, నన్ను కూడా
వీళ్ళు దయ్యాలకు భయపడు ఏంది నాకు అర్థమైతే లేదు.
అన్నా దయ్యాలకు ఓడేం భయపడతాడన్నా?
అరే
ఓ మేము భయం పడలే మళ్ళా.
మీకు దయ్యం కాదని తెలుసు.
లైట్ బంద్ కాగానే మొగోడు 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 మొగోడు. ఎందుకు ఉరికొచ్చినావు అన్న?
ఓడు మేము భయం పడే ఏం కాదు, లైట్ బంద్ అయితే ఉరికినాం.
చెప్పు తగ్గిపోయింది అన్నది చూపిస్తా. ఇగో ఉరికి ఉరికి చెప్పు తగ్గిపోయింది అది.
బాత్రూమ్ వేసుకోండి.
కొంచెమైనా సిగ్గుండాలా దయ్యంకి భయం పడాలి.
తల్లి
ఇదా పరేషాన్ బాయ్స్ అంటే భయం పెట్టించినట్టున్నారా?
అనుకుంటున్నా పేరు గలీజాని
భయపడుతున్నారా?
అన్నా నేను భయపడలే అన్నా, నేను భయపడలే.
అనుకుంటున్నా
వచ్చేదా వీళ్ళతో ఉంటే మనకు కూడా అదే బుద్ధి వస్తుందా?
అది కాదు, దయ్యంకి తెలియదు కదా అది పరేషాన్ బాయ్స్ ఎవరు.
మాట్లాడకపోతే మాట్లాడకరా రేపు. నువ్వు మాట్లాడితే ఎంత, మాట్లాడకపోతే ఎంత రా? లైట్ తీసుకోండి పోతురా పో.
కెమెరా అన్న వెనకాలనే పోతావా?
అరే కొంచెమైనా ఉండాలా?
ఆగరా, ఇప్పుడు ఏమన్నారు వాళ్ళు?
కొంచెమైనా ఉండాలి రా. ఏం
కొంచెం కాదురా. కెమెరా కెమెరా అంటే కెమెరా పెట్టి ఏమని చేయొచ్చు?
ఇంకేం ఉంది
ఏమని చేయొచ్చు అన్నారు కదా.
కంటెంట్ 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 కంటెంట్.
ఇది పేస్ట్ కంటెంట్. నా చెప్పులే ఫోన్. నువ్వు మన ఇద్దరం టీము. జగ్గన్ కదా. అరే ఈడు ఏం లేదురా, ఇటు చూపించు. ఇట్లా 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 మాకేం కదా. ఒక్క నిమిషం, ఇంకో అనిల్కి అనిల్కి రా. అరే ఇక్కడ ఇచ్చేరా అనిల్కి ఎంత. రుద్రా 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 మిస్ అయితే మనకంటే అనిల్కి మనం ఖాళీ పోదాం. అనిల్ నమ్మడు. అనిల్ వెనకాల పెట్టుకో, నువ్వు వెనకాల పెట్టుకో, వెనకాల పెట్టుకో, నువ్వు వెనకాల పెట్టుకో. అయిపోయింది అయిపోయింది, కలిసిపోదాం. అయిపోయింది అయిపోయింది, కలిసిపోదాం.
ఓవర్ చేస్తారు మీరు కొంచెం దానికి కూడా, కొంచెం కొంచెం దానికి ఇంత ఓవర్ చేస్తారు తెలుసా?
అరే ఏమైనా రైట్ ఓవర్ ఏం చేయాలి. Content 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 content.
జాతి రత్నాలు రా మీరు.
ముక్కులో వేసిరానా?
ఏదో పేస్ట్ కోల్గేట్
ముక్కుల మీద కొట్టినా
అందులో మండుతుందనా?
కోల్గేట్ వేసిరే. అయ్యో మంచిగా నా తీ బాబు.
Content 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 content
లేదా చూడు పిచ్చోళ్ళు అయిపోయారు, పిచ్చోళ్ళు. వాళ్ళ పరిస్థితి ఇక్కడ చూడండి మీరు. మీరు ఇక్కడ మీరు చూస్తుంటే ఇలా వార్తల్లా మీకు ఇద్దరు పిచ్చోని చూపిస్తా. దయ్యం చూసి పిచ్చోళ్ళు అయిపోయిన వాళ్ళు ఇద్దరు ఉన్నారా? వీని పేరు హర్ష అనమాట.
అరే మళ్ళా నామే
సో గాయ్స్ ఇట్లా మనం వచ్చినప్పుడు కూడా మనం ఇట్లా కొట్టచ్చు.
హర్ష కొంచెం తీ ఇది. హర్ష Harsha కొంచెం తీ.
content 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 content.
ఏమున్నారా?
ఇప్పుడు మనం చేస్తాం గట్టి నానా తాళం తెచ్చి ఆ లాక్ తీయనా, తాళం తెచ్చి లాక్
తాళం ఎంసీ బంద్ చేసి తాళమే వేస్తా.
తాళం కాదు, బయట
ఎండకు చచ్చిపోతారు వీళ్ళు.
అరే బయటికి తాళం వేస్తుర్రా.
మెయిన్ తాళం వేసి అరా మెయిన్ ఆఫ్ చేయి, మెయిన్ ఆఫ్ చేయి, మెయిన్ ఆఫ్ చేయి,
వేడిరా.
జరా మళ్ళీ తీ మరి
మెయిన్ ఆఫ్ చేయి, మెయిన్ ఆఫ్ చేయి,
తీ
మెయిన్ ఆఫ్ చేస్తావు.
తీ
రే డోర్ వేసిండ్రా.
అలా
ముందు
అరే బయట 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 ఈడొద్దు, బయట బయట
అన్నా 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 అన్నా.
కుంభి పాకం
అరే బాబు, అరే అరే నీ ఒక్క సెకండ్ అవుతూ వస్తుండే కదరా నేను కూడా.
సుండు మొత్తం పోతుంది అలా.
వచ్చి నన్ను 3 రోజుల నుంచి ఇగో దీని మీదనే తిరుగుతుండు.
అగో అన్న అన్న ముఖం అయితే కుండిలో పెడతాను.
అన్నా అరే ఒక్క సెకండ్ రా, ఒక్క సెకండ్.
ఆ పేస్ట్ వాళ్ళు తిరు, ఆ ముఖం కుండిలో పెడదాం.
పేస్ట్ వాడు.
ఆడదు
అరే మంచిగా అన్నా బయట వాడు ఆటో లైట్లు అన్ని బంద్ చేస్తే ఆటోమేటిక్ వస్తారు.
అరే
ఇప్పుడు ఉండరా, ఇప్పుడు ఉండు, ఎంతసేపు ఉంటావు నువ్వు ఉండు.
ఉండని అని రాత్రి దాకా
అరే నువ్వు ఇవాళ రాత్రి దాకా దీంట్లోనే ఉండాలా? నీకు ఒక పని ఇగో పనిష్మెంట్. ఇక నువ్వు డోర్ తీసినా రాదు, బయటికి వెళ్ళి చేసినా నేను రాదు డోరు కథమేగా. ఉండు గంట గంట కాదు, సాయంత్రం రాత్రి దాకా ఉండు.
ఫోనుందా
నువ్వు నాతో మజాక్ ఆడుతున్నావు. అరే బచ్చా అని నువ్వు వద్దు, ఉండు దాంట్లోనే ఉండు, లేకపోతే ఆ కుండీలో ముఖం పెట్టు.
చెప్పురా రే.
నువ్వు ఆ లోపలనే ఉండు ఉన్నా అంతసేపు.
అరే
ఏమైసిరా నా పోతలేదు.
షాంపూ వేసినా మొత్తం ప్యాకెట్.
అన్నా
డాండ్రఫ్ పోతుంది మొత్తం డాండ్రఫ్.
అన్నా అరే బాబు అన్ని కలిసి చేసి అట్లా ఒక్కడు నడిపినేం రా లోపలికి.
అరే బయట పో, బయట పో. అరే లోపలనే తావురా. అరే రాత్రి దాకా వాడు బయట టార్చర్ అవుతుంది, నువ్వు లోపలనే
కంటెంట్ కంటెంట్.
అరే దండం పెడతా రారా.
తావు, బయటనే తావురా, లోపలనే తావు.
అరే జర రారా ప్లీజ్ రా. రే
అరే ఇగో, అరే
విడుదల
అది ఇరిగిపోతుందా నా?
మావానికి విడుదల విడుదల విడుదల.
లేవు ఒకరికి విడుదల ఇక చూడు, విడుదల ఎట్లుంది విడుదల.
ఒక్క సెకండ్ లో డోర్ ఆపుంటే నేను కూడా లోపలికి వస్తుండే కదరా.
ఇప్పుడు లోపల ఉండరు.
నాకు పనిష్మెంట్ అయిపోయింది.